చేసిన మత్స్యకార సమస్యల మీద పిఠాపురం, ప్రత్యేకించి ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించిన మత్స్యకార సోదరులందరికీ, ఆడపడుచులకి మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి మీకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను. అందుకని డిఫరెంట్ ఏజ్ ఏజ్ గ్రూప్స్ మాట్లాడమన్నాను, డిఫరెంట్ పార్టీస్ మాట్లాడమన్నాను. Let it be T D P or Y C P, Janasena, ఇవన్నీ కాకుండా ఎన్జిఓ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కానీ, అలాగే మోరాలి సమస్య ఒకటే ఉంది. నేను మీరు మీరు చెప్పింది న్యూస్లో నేను చదివి ఇవన్నీ మాట్లాడితే పిఠాపురం తీరం కోతకు గురవుతుంది. ముఖ్యంగా ఉప్పాడ తీర ప్రాంతం సముద్రం లోపలికి చొచ్చుకొచ్చేస్తుంది. ఇల్లు కట్టుకున్న తీర ప్రాంతంలో గ్రామాలన్నీ ఇల్లు పాడైపోతూ ఉన్నాయి. ప్రతిరోజు ప్రతి సంవత్సరం దాదాపు ఎన్ని మీటర్లు, ట్వంటీ ఫైవ్ మీటర్స్, దాదాపు ఇరవై నుంచి పాతిక మీటర్లు సముద్రం ముందుకు ముందుకు వచ్చేస్తుంది. ఫస్ట్ మనం అర్థం మొదట ముందుగా అర్థం చేసుకోవాల్సింది ప్రభుత్వాల కంటే ప్రకృతి తాలూకు వై వైపరీత్యం, ప్రకృతి వైపరీత్యం. సో దీన్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి అదొకటి. రెండు, దానికి ముందు సమస్యగా చెప్ దానికి ఏం చేసాం రాగానే అంటే, ముందు కలెక్టర్ గారితో కానీ ప్రభుత్వం ప్రారంభించిన వెంటనే ముందుగా మాట్లాడింది తీర ప్రాంత రక్షణ గోడ కావాలి, ఇక్కడ మీరు జియో ట్యూబ్స్ ఇస్తే సరిపోవట్లేదని షణ్మోహన్ గారు ఆ టైంలో కోస్టల్ రెగ్యులైజేషన్ జోన్ వాళ్ళతో వాళ్ళందరితో మాట్లాడి, చెన్నై వాళ్ళతో మాట్లాడి వాళ్ళు రికమెండ్ చేశారు. ఇది మనం ఇక్కడ కనుక రక్షణ గోడ కడితే దాదాపు మూడు వందల కోట్ల పైచిలుకు డబ్బులు అవుతుంది. ఇది హోమ్ మినిస్ట్రీ కంట్రోల్ ఉంటుంది. సో ఈ ప్రపోజల్ మనం అమిత్ షా గారికి, కేంద్ర హోంమంత్రికి పంపించడం జరిగింది, డిజాస్టర్ మేనేజ్మెంట్. అలాగే మన కన్సర్న్ ఎంపీ ఉదయ్ మన ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా దీన్ని మాట్లాడుతూ ఉన్నారు. అది నేను మీకు ఈరోజు అంటే మాటిస్తున్నాను. అది కాకపోతే మన మాంత్రికుడు మాయాదండం లాగా ఇలా అనగానే మంత్రదండం లాగా ఇలా అంటే ఇలా జరిగిపోతుంది ప్రభుత్వంలో. ఇది కొంచెం మనం వాస్తవంగా మీరు పెట్టాలి, గ్రహించాలి. నా కోరిక ఏంటంటే ఈ వచ్చే రెండు మూడేళ్లలో జరిగిపోవాలి నా కోరిక. ఆ రక్షణ ప్రాంతం, ఆ రక్షణ కవచంగా గోడను కడితే మటుకు మనకు ఒక కనీసం ఒక నలభై నుంచి యాభై సంవత్సరాల వరకు, అంటే యాభై సంవత్సరాలు అంటున్నారు కానీ ఇంకా నేను అంత ముందుకు వెళ్ళట్లేదు, కనీసం నలభై నుంచి యాభై సంవత్సరాల వరకు మనకి కోస్త ప్రాంత రక్షణ ఉంటుంది. ఇది మేజర్గా అది ముందుకు జరుగుతుంది, ఖచ్చితంగా చేస్తాం. ఈ లోపు ఏం చేసామంటే దాదాపు ఆరు కోట్లతోటి ముందు రాళ్లతోటి ప్రారంభించడం స్టార్ట్ చేసాం. ఎంత ఖర్చు పెట్టారు?
ఇంకా మూలపేటలో ఇప్పుడు అరవై లక్షల రూపాయలు ఖర్చుతోటి, అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది చాలా మంది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ కావచ్చు, కొంత ప్రభుత్వం నుంచి వచ్చే కావచ్చు, ఏదన్నా చేసి దానికి ఒక సౌకర్యం కల్పిస్తాం. దాన్ని దానికి ఆ మిటిగేషన్ మెజర్స్ దాన్ని ఎలా అయితే ఎదుర్కోవాలో దాన్ని ముందుకు తీసుకోవాలి. ఇది దానికి ఆ రక్షణకు సంబంధించింది వరకు సో మేజర్. అలాగే ఫిషింగ్ హార్బర్ ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగింది డిజైన్, నేను బ్లేమ్ కూడా చేయట్లేదు వాళ్ళని, వైసీపీని బ్లేమ్ చేయట్లేదు. ఇది ఒక డిజైన్ లోపం. అంటే సముద్ర ఆటుపోట్ల నుంచి రక్షించి ప్రశాంతంగా బోట్లు పార్క్ చేసిన పరిస్థితి నుంచి ఆ డిజైన్ లోపం వల్ల నీళ్లు ఆటుపోట్లు ఎక్కువైపోయి అలజడి గురైపోయి బోట్లు ఇబ్బంది పడ మునిగిపోయి బ్రేక్ అయిపోయే పరిస్థితి ఉంది. దీనికి ప్రత్యేకించి ఒక ఐఐటి చెన్నై నుంచి వాళ్ళతో మాట్లాడి అసలు దీన్ని ఉన్న ఆల్రెడీ కట్టేసాం, ఇంత డబ్బులు ఖర్చు పెట్టాం, దీనికి ఎలా కరెక్ట్ చేయొచ్చు. అలాగే మీరు ఉదాహరణ చూస్తే పోలవరం కూడా ఒక డిజైన్ లోపం ఉంటే దాన్ని మళ్ళీ కూర్చోబెట్టి కొంత డిజైన్ కోర్స్ కరెక్షన్ చేశాం. అలాగే మన దానికి కూడా ఈ డిజైన్ కరెక్షన్ ఎలా చేయాలి, ఇట్లా ఇబ్బంది పడుతున్నది ఒక స్టడీ అది కూడా మనకు మాటకు వచ్చింది. సరిగ్గా డిజైన్ లోపం వల్ల మళ్ళీ అదనంగా ఇంకో తొంభై కోట్లు అదనంగా ఖర్చు అవుతుంది, దాని మీద ప్రపోజల్ పంపించారు. ఇది కాకుండా ఇంకొకసారి నేను ఇంకొక ఒపీనియన్ కూడా తీసుకున్నాను. కలెక్టర్ గారు ఆల్రెడీ నాకు చెప్పాను, నా దృష్టికి తీసుకొచ్చారు, దాన్ని ప్రభుత్వం దృష్టికి పట్టుకొచ్చారు, మంత్రివర్గం దృష్టికి. ఇలా కాకుండా ఇంకేదైనా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయనేది ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఒకసారి ఫార్ములేట్ చేసిన తర్వాత మీరు ఇలాంటి ఒక సభ పెట్టి ఒపీనియన్ చెప్పండి, అక్కడే చెప్తాం, దాని గురించి మాట్లాడదాం. ఇది నేను ఖచ్చితంగా దీన్ని డిప్యూటీ సీఎం పేషి నుంచి దీన్ని నేను ఫాలో అప్ చేస్తాను. మీ అందరి దృష్టికి నేను ఏం తీసుకొస్తానంటే, ఒక ప్రభుత్వం మీద ఒక సమస్య నుంచి గళం విప్పుతున్నానంటే నేను చాలా ఆనందంగా ఉన్నాను. అంటే ప్రభుత్వం రాగానే ముందు నిధులు వేసింది గత ఎన్నికల్లో, గత పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక శాతం రూలింగ్ గవర్నమెంట్ వాళ్ళు కాబట్టి వైసీపీ పంచాయతీలు గెలిచినాయి మేజర్గా. కానీ మేము వచ్చినప్పుడు ఆ డబ్బులు ఎవరికి ఎంత కావాలో మా కూర్చోబెట్టి వీళ్ళు వైసీపీ సర్పంచ్ల మేమే ఆలోచించలేదు, మనస్ఫూర్తిగా కూర్చొని దీనికి దీన్ని ఎక్కడ ఒక పొలిటికల్ ఇబ్బందులు జరుగుతాయి, పొలిటికల్ బెనిఫిట్స్ ఆలోచించారు, అందరికీ డబ్బులు వేసేసాం. ఈరోజు అకౌంట్లో కూడా ఎంత వేసాం కృష్ణతేజ గారు? అంటే పంచాయతీలు అన్నిటికీ కలిపి దాదాపు వెయ్యి కోట్లు ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు పడిపోయాయి. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రజలకు పనిచేసేటప్పుడు ఇర్రెస్పెక్టివ్ మనందరం డిఫరెంట్ విభిన్నమైన పార్టీల నుంచి రావచ్చేమో, కానీ ఒకసారి స్టేట్ ఎక్స్చెకర్ డబ్బులు వచ్చినప్పుడు అందరికీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అది మనకి చేశారా ఓట్లు పడ్డాయా లేదా ఆలోచించట్లేదు. అంటే నేను ఈ ప్రభుత్వం తాలూకు పారదర్శకత ఎట్లా ఉంటుంది, ఆలోచన విధానం ఎలా ఉంటుందని చెప్తాను. అలాగే పరిశ్రమలు మీరందరూ కూడా మాట్లాడుతుంటే మీ అందరి దగ్గర నుంచి చాలా మంది పెద్దలు మాట్లాడారు, అందరి దగ్గర నేను తీసుకుంది కానీ యువత కూడా మాట్లాడారు, చాలా సెన్సిబుల్గా చెప్పారు. మీరు ఎవరు పరిశ్రమల్ని మీరు వ్యతిరేకించట్లేదు, రాకూడదని చెప్పట్లా, కానీ వస్తే మా జీవనోపాధి ఇట్లా ఉంటుంది, దెబ్బతింటుంది. ఇది ఖచ్చితంగా కన్సర్న్. ఇది నేను కూడా ఒక మత్స్యకారుని అయితే నేను ఎట్లా ఆలోచించలేదు, మీలాగా ఆలోచిస్తే వేరేలాగా ఆలోచించాను.
సో మీ అందరికీ నేను మీరు చెప్తుంటే నాకు ఏమనిపిస్తుంది, మీరు చాలా దురదృష్టితో ఉన్నారు. అంటే అభివృద్ధి కావాలి అంటే ఒక చిన్న ఒక సమతుల్యత దెబ్బతింటుంది ఎప్పుడు. ఆ సమతుల్యతను కాపాడుకుంటూ ఎలా ముందుకు వెళ్ళాలనేది ఎనీ గవర్నమెంట్ ఉన్న ఛాలెంజ్ ప్రపంచం మొత్తం. ఇప్పుడు లేక్ గ్రేట్ లేక్ రెస్టోరేషన్ అని చెప్పి దీనికి సంబంధించి యుఎస్లో I think Michigan చాలా చాలా పెద్ద నదీ ప్రాంత తీర ప్రాంతాలు టోటల్ అమెరికన్ లేక్స్ పొల్యూట్ అయిపోతే ప్రత్యేకించి ఒక చోట లేక్ రెస్టరేషన్ మీద ఒక చెరువు అడ్డుకుపోయింది, ఎఫ్లూయెంట్స్ అంతా కెమికల్స్కి వెళ్ళిపోయింది. ఇది నిక్సన్ టైంలో అనుకుంటా, సిక్స్టీ నైన్ ఆ టైంలో. సో వాళ్ళు తిరిగి శుద్ధి చేసుకోలేదు. ఇప్పుడు మనకున్నది ఏంటంటే తొమ్మిది వందల డెబ్బై నాలుగు పైచిలుకు కిలోమీటర్ల తీర ప్రాంతం. దీన్ని మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఈ పరిశ్రమల మీదే ఉంది. ఇప్పుడు ఉదాహరణకి పొల్యూషన్ మీద మాట్లాడి దాన్ని మన విషయానికి వస్తుంది. ఉదాహరణకి ఆక్వా హ్యాచరీస్ ఉంది, గోదావరి జిల్లాలు కావచ్చు, కృష్ణా కావచ్చు, నెల్లూరు, పశ్చిమ గోదావరి ఇట్లాంటివన్నీ తీసుకుంటే దాదాపు రాష్ట్రానికి లక్ష ముప్పై వేల కోట్ల రెవెన్యూ ఉంది. దాదాపు మూడు లక్షల డెబ్బై రెండు వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, పదిహేను లక్షల మందికి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్. ఎక్స్పోర్ట్స్ దాదాపు మూడు లక్షల అరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు మత్స్య సంపదని ఎక్స్పోర్ట్ చేస్తాం. లక్ష ముప్పై వేల కోట్ల ఆదాయం ప్రపంచం మనకి ఆదాయం జనరేట్ చేస్తాం. కానీ దీని పర్యవసానం ఏంటంటే what cost అని అంటే గోదావరి జిల్లాలు కానీ కృష్ణా కానీ మంచినీళ్ళు చాలా కొరత కొరత ఉండేది కాదు, శుభ్రమైన నీళ్ళు. కానీ ఇప్పుడు బాటిల్ వాటర్ కొనుక్కొని తాగాల్సి వస్తుంది. ఇది ఒక ఒక పర్యావరణ ప్రేమికుడిగా నాకు చాలా బాధ కలిగించే అంశం. మీ అందరూ ఒక ఎన్జిఓ పెట్టి మీరు ఎందుకు బాధపడుతున్నారు, లేదంటే నా మత్స్య సంపద పోతుందంటే ఇది నేను అర్థం చేసుకున్నంతగా మిగతా వాళ్ళు ఎంత అర్థం చేసుకున్నంతగా అంత అర్థం చేసుకోను. కానీ సపోజ్ నేను ఇప్పుడు కూర్చోబెట్టి రేపు నుంచి ఆక్వా కల్చర్ మీరు చేయకూడదు అని అంటే దాదాపు ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు బయటపడతాయి. అంటే మీరు ఊహించుకోండి, ఇరవై నాలుగు ఇంటూ నాలుగు, అది ఇంకో సమస్య క్రియేట్ చేస్తుంది. సో ప్రతిదానికి ఇది కరెక్ట్ చేద్దామంటే ఇంకో సమస్య, ఇది కరెక్ట్ చేద్దామంటే ఇంకో సమస్య. ఇక్కడ నేను బ్లేమ్ గేమ్ కూడా చేయట్లా. మీరు అరవింద్ అని చెప్పండి, దివీస్ అని చెప్పండి. లాస్ట్ టైం కూడా నేను దివీస్ తమిళ నేను గొడవ జరుగుతుంటే వచ్చాను. వచ్చి నేను ఆలోచించింది ఏంటంటే అసలు ఎప్పుడు ఇంకా మేము ప్లాంటే స్టార్ట్ చేయలేదు, మేము ప్లాంట్ స్టార్ట్ చేయకుండా మీరు ఎట్లా మాట్లాడతారు? అది ఆ రోజు వాళ్ళు మాట్లాడారు, ఇంకా మేము ప్రొడక్షన్ స్టార్ట్ అవ్వలేదు, మేము ఈ వ్యర్థాలు మేము వదలం, శుద్ధి చేసి వదులుతాం. ఒకవేళ నేను ఇంతకుమించి ఎక్కువ మాట్లాడితే ఏం చేయమన్నానంటే నువ్వు పరిశ్రమలు రాకూడదని కోరుకుంటున్నావు, లేదంటే నువ్వు కమ్యూనిస్ట్ లాగా ఒక నక్సలైట్లా తయారయ్యావు, కమ్యూనిస్ట్లా తయారయ్యావు అన్నాడు. సో అందుకని మన ఉద్దేశం ప్రజాస్వామ్యాన్ని నమ్మేవాళ్ళం కాబట్టి పరిశ్రమలు రావాలి, ఉపాధి రావాలి, కానీ జీవనోపాధిని దెబ్బతినకుండా ఎలా ఉండాలి చుట్టుపక్కల. ఇది ఖచ్చితంగా ఇది ఆలోచించ ఇది ఆలోచించాల్సింది, దీనికి నిలబడాల్సింది. సో నేను ఇందాక మీకు అడిగింది ఏంటంటే, ఇది నేను మిమ్మల్ని శం మీ చిత్తశుద్ధిని శంకించడానికి దీనికి అడగల. ఇన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రత్యేకించి నేను ఉన్నప్పుడు ఎందుకు చేశారు, నా నియోజకవర్గంలో ఎందుకు జరిగింది అనేది నేను ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం అంటే మీరు చెప్పిన అంటే మీరు నా మీద కాకపోతే ఇంకెవరి మీద చూపిస్తారు? అరిస్తేనే కదా మీరు అంటే కోపం వస్తే ఎవరి మీద అరుస్తారు? నా మీద అరుస్తారు కదా. నేను దాన్ని సంతోషంగా స్వీకరిస్తాను. అది మీ కోపం అనుకోవట్లా, అది మీ ప్రేమ అనుకుంటున్నాను. అందుకని నాకు కాదు, దీనికి నేను మీ నుంచి సహకారం కోరుకునేది ఏంటంటే, దీనికి ఒక కలెక్టివ్గా మనందరం కూర్చొని గొడవ పట్టుకుంటే మన సమస్య పరిష్కారం రాదు. మీరు అడుగుతున్నది ఏంటి? ఒకటి, వ్యర్థాలని శుద్ధి చేసి నీళ్ళలో వదిలితే కొంత ఉంటుంది. ఇంకొక ఇన్నోవేటివ్ సొల్యూషన్ ఏంటి? అసలు రెండు నెలలు మీరు దీన్ని ఆపగలరా? మీరు మాట్లాడి ఇవన్నీ ఎలా ఉంటాయి, ఎలా చేస్తాయి అంటే ఇవన్నీ కూర్చోబెట్టి ఒక టెక్నికల్ కమిటీ కావచ్చు, ఒక ఒక కమిటీ లాంటిది ఒకటి ఫామ్ చేసి, అంటే నేను దీనికి మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా అసలు మీరు వ్యర్థాలు మీరు చెక్ చేశారా? Have you check? Is there any record, mean report been taken?
SOPs ఉన్నాయి SOPs ఉన్నాయి సార్, ప్రోటోకాల్స్, ఎస్ఓపీస్ ప్రోటోకాల్స్ ఉన్నాయి సార్, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉన్నాయి సార్. అది పొల్యూషన్ కంట్రోల్ ఆఫీషియల్స్, ఇండస్ట్రీస్ అన్నీ కూడా బిఫోర్ రిలీజింగ్ అది స్టాండర్డ్స్ ప్రకారం ఉంటేనే వాళ్ళు రిలీజ్ చేస్తారు. అది మనము బిఫోర్ డిశ్చార్జ్ చేస్తున్నాం సార్. బట్ ఆఫ్టర్ డిశ్చార్జ్ కూడా పోస్ట్ మానిటరింగ్ కూడా మనం స్ట్రెంగ్తన్ చేయాలి సార్. యాక్చువల్గా అది రిలీజ్ అయిన
అంటే అలాగే అంటే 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 మన అనేది అదే నేను ఒక అరవిందోను ఒక దివ్య దివీసను కాదు, కానీ it is our collective responsibility, మనందరికీ కూడా ఉమ్మడి బాధ్యత. పరిశ్రమల్ని, పారిశ్రామికవేత్తల్ని భయపెట్టడం లేదా ఇంతకు ముందు ప్రభుత్వాలు జరిగినట్టుగా పారిశ్రామికవేత్తలను భయపెట్టి మీరు ఈ వ్యర్థాలు వదిలేస్తారు, ఇట్లా సం ఇట్లా ఇట్లా జరిగిపోతుందని చెప్పి వాళ్ళని భయపెట్టు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని మళ్ళీ సమస్యను గాలికి వదిలేసి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇట్లా రావడం, నేను వాటికి వెళ్ళట్లేదు. నేను నేను సమస్యను అలా చూడట్లా. ఖచ్చితంగా దీనికి పరిష్కారం వెతకాల్సిందే. ఎలా వెతకాలి ఏంటి అనేది కూర్చోబెట్టి, ఒకటి నేను ప్రతిపాదిస్తున్న కలెక్టర్ గారికి కూడా అసలు ఎంత వ్యర్థాలు వెళ్తున్నాయి దీంట్లోకి, ఒకవేళ వాళ్ళు వ్యర్థాలు శుద్ధి చేయకుండా వదులుతుంటే వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి అంటే మీకు అదనపు భారం అయిపోతుందా, లేదంటే మీకు లాభాలు తగ్గుతాయా, లేదా లాభాలకు కూడా కాదు మాకు ఏ ఇబ్బందులు ఉన్నాయి పారిశ్రామికవేత్తలతో మీరు ఏ అరవిందో అన్నారో లేదంటే నక్కపల్లి ఎస్ఈజెడ్లో ఏ పరిశ్రమలు ఉన్నాయో వాటన్నిటి మీద ఒక ఎన్విరాన్మెంటల్ ఆడిట్ చేయించాలి సార్. అసలు పొల్యూషన్ ఎంత ఉంది లేదు, అలాగే వాళ్ళు భయపెట్టడం మా ఉద్దేశం కాదు. అందుకని మీరు ఒకసారి మీరు చేయాల్సింది అసలు ఈ పరిశ్రమల్లో ఎంటైర్ ఈ కోస్తా ప్రాంతంలో ఎట్ స్టేట్ లెవెల్ అంటే ఒక ఆడిట్ అనగానే అందరూ పారిశ్రామికవేత్తలు కానీ లేదంటే అందరూ భయపెట్టేస్తారు, అంటే ఎవరు రానివ్వకుండా చేస్తున్నారు అనేది అది ఒకటి ఉంటుంది. మీరు దాన్ని దాన్ని కాదు, ఇది భయపెట్టడానికి కాదు. అసలు బేసిక్గా ఎక్కడ పరిశ్రమ పెట్టినా ఎంత కాలుష్యం ఉంటుంది, కాలుష్యం లేకుండా పరిశ్రమ ఉండదు. కానీ ఎంత శుద్ధి చేసి బయటికి పంపిస్తాం, that is how civilization gets advance.
అర్బన్ సివిలైజేషన్ తాలూకు విధానం. అందుకని మీరు ఒక్కసారి వారు చెప్తున్న ఈ పరిశ్రమల్లో ఎంత ఒక ఒక ఆడిట్ చేయించండి, ఒక పొల్యూషన్ ఆడిట్. అది కూడా మీరు ఒక స్టిప్యులేటెడ్ టైంలోనే, వెంటనే మరీ ఒక నెల రెండు కాకుండా అసలు ఒక ప్రైమరీ రిపోర్ట్ ఎప్పుడు ఇవ్వగలరు నాకు?
Within one week sir.
Can give one week?
Okay sir.
అసలు వన్ వీక్లో ఏముంది అంటే ముందు, అంటే నేను కూడా ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు చెప్పింది విని నేను ఒక డేటా లేకుండా వెళ్తే అది ఇంకొకలాగా తప్పు అవుతుంది. అంటే నేను ఏం వెతుకుతున్నానో చెప్తాను, మీకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. మన ఊళ్ళు వదులుకొని మన వాకిళ్ళు వదులుకొని మనం వెళ్ళటం మనం వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి. కానీ ఎంత ఈ పొల్యూషన్కి మనం తగ్గించబడద్దా, ఏం చేయాలి, అసలు ఎలా చేయాలి అనే దాని గురించి నేను అవగాహన చేసుకోవడానికి ఒక రిపోర్ట్ అడుగుతాను. అది దానికోసం బై ఈరోజు డేట్ ఎంత? ఈరోజు నైన్త్. ఎప్పుడు ఇవ్వగలరు? కానీ by fourteenth fourteenth or fifteenth fourteenth Uppada ప్రాంతంలో ఏ ఎఫ్లూయెంట్స్ వాళ్ళు విడుదల చేస్తున్నారో దాని మీద ఒక ఆడిట్ చేయించండి. అలాగే నేను ఒక మూడు రోజుల తర్వాత శరవణన్ గారు ఈ రిపోర్ట్ చేసే లోపు మీరు చెప్పినట్టుగా ఈ సముద్రంలో విజిబుల్గా కనిపిస్తుందని అడిగారు, ఈ పొల్యూషన్ ఎట్లా కనిపిస్తుంది అంటే నేను ఒక షణ్మోహన్ గారితో మాట్లాడి ఒక లెస్ దెన్ ఒక మూడు నాలుగు రోజుల లోపే నేను ఒక బోట్ విజిట్ చేస్తాను. అసలు ఎక్కడ ఉంది ఏంటంటే దీని మీద కూర్చుంటాను. అంటే నేను ఇక్కడ కూర్చొని మీరు పడే చేపలు మత్స్య సంపద పోతుందంటే నేను మీతో పాటు పడవల్లో ఎక్కి ఒకసారి వచ్చి చూస్తే మీకు చూపించండి, నాకు అదొకటి అర్థం అవుతుంది. ముందు నేను ఒక మూడు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత కలెక్టర్ ఒకసారి షెడ్యూల్ చూసి less than three three days లోపే, యాక్చువల్ రేపు వెళ్ళి కూడా రేపు నా క్యాబినెట్ మీటింగ్ ఉండటం వల్ల నాకు కంటిన్యూ చేసేవాడిని, రేపే విజిట్ చేసేవాడిని. అందుకని మీకు నేను ఇచ్చే మాట ఏంటంటే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే వెతుకుతాం, అది అవసరం. ఇది మన ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే మనం clean and green A P, happy ఏపీని ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉంటారు. మీరు బాధపడతా ఒక ఒక మిగతా వాళ్ళందరూ ఆనందంగా మీరు బాధపడతా మీరు ఏడుస్తూ ఉంటే that is not kind. అలాంటి ఆంధ్రప్రదేశ్ మేము ఎవరు కోరుకోవట్లేదు. అభివృద్ధితో మీరు ఆనందంతో ఆంధ్రప్రదేశ్ కావాలని కోరుకున్నాం కాబట్టి నేను ముందస్తుగా మీకు ఇచ్చేది పరిశ్రమల్ని పొల్యూషన్స్ ఎలా ఉన్నాయి, అసలు ఆ ప్రభావం ఎట్లా ఉంది. మీరు ఇందాక మీరు అన్నట్టు అక్కడెక్కడో వైజాగ్ నుంచి వచ్చినవి కూడా ఇటువైపే వస్తున్నాయని చెప్పారు. సో అది ఏంటని ఒకసారి ప్రత్యక్షంగా నేను ఒకసారి చూస్తాను అధికారులతో కూర్చొని. రెండు అధికారులు దీని మీద ఆడిట్ చేస్తారు, పొల్యూషన్ ఆడిట్ చేస్తారు. చెప్పినప్పుడు ఇది ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్కి ఎంత ఇంపాక్ట్ఫుల్గా ఉన్నాయి. అలాగే మీరు చెప్పింది ఏంటంటే చిన్న చిన్న పరిశ్రమలు చాలా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఉదాహరణకి మొన్న ఇక్కడ కూడా ఒక ఆక్వా ఫ్యాక్టరీ మనం ఆపాం, ఇదే మన కలెక్టరేట్లో కూర్చొని మనం వీరభద్ర అది కూడా ఇట్లాంటి సమస్యలు ఉంటే వాళ్ళు కరెక్ట్ చేసుకున్నారు, తిరిగి దాన్ని కోర్టు నుంచి అది రిలీజ్ చేసాం, అయిపోయింది. సో చిన్న చిన్న పరిశ్రమలు, మన రాజీవ్ గారు చెప్పినట్టు చిన్న చిన్న పరిశ్రమలు కానీ ఇవన్నీ ఏమున్నాయి, దెబ్బ కూడా మేడం అప్లై చేద్దాం రూల్ అంటే ఇరవై వేల మందికి ఉపాధి కోల్పోతే ఆ భయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక సముద్రంలో ఉన్నాయి కదా, పంట కాలంలో కూడా వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ అదే నీళ్లు తాగుతున్నాయి, అదే నీళ్లు మనం పంటలకు వెళ్ళిపోతున్నాయి, అదే పొల్యూషన్ తోటి మళ్ళీ పంటలు వచ్చేస్తున్నాయి. ఒక విష సైకిల్ అయిపోయింది, ఒక విషపూరితమైన సైకిల్ అయిపోయింది. దీన్ని బ్రేక్ చేయాలి ఎక్కడో చోట. అసలు ప్రత్యేకించి పొల్యూషన్ మీద ఒక కమిటీ ఒకటి ఫామ్ చేసి, అది ప్రాబ్లం అది నేనే హెడ్ చేస్తాను. అది కమిటీ నేనే హెడ్ చేసి ముఖ్యమంత్రి గారిని కానీ కొంత సభ్యులు వారిని ప్రతిపాదించమని కోరుకుంటున్నాను. ఒక ఎన్డీఏ కమిటీ ఒకటి. ఈ పర్టికులర్ పొల్యూషన్ కమిటీ నేను హెడ్ చేసి స్టేట్గా పాలసీని పట్టుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి చోట పెరుగుతున్నాయి ఇప్పుడు ఈ సమస్యలు ఒక మన ఉప్పాడకి పరిమితం కాదు, ఇది అన్ని అనేక రకాలుగా ఉంది. కొల్లేరులో ఉన్న సమస్య లేదంటే ఇప్పుడు రాజప్ప గారు చెప్పినట్టుగా మనకి ఇక్కడ ఉన్నాయి ప్రతి చోట. దీనికి ఒక పర్మనెంట్ పాలసీ సొల్యూషన్. అందరూ ఏం మాట్లాడుతారు, పారిశ్రామికవేత్తలు మాట్లాడుతారు, మీకున్న ఇబ్బంది ఏంటంటే చాలాసార్లు అడిగాం. ఇప్పుడు కాదు, ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం కూడా అడిగితే వాళ్ళు ఏమంటారంటే మేము ఎఫర్ట్ చేయలేకపోతున్నాం అంటే, కొన్నిసార్లు ఇప్పుడు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, కామన్ ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాన్స్ పెట్టేవాళ్ళు. అట్లా ఏదైనా పెట్టచ్చా? కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇందాక మీరు చెప్పినట్టుగా, ఇందాక వక్తలు కొంతమంది చెప్పినట్టుగా మేము ఎలా చేస్తామంటే శుద్ధి చేసిన తర్వాత చేపలను వదులుతాం, అక్వేరియం ఫిషెస్ని వదిలి అవి బతికిన తర్వాత బయటకు వదులుతాం. ఇది వాళ్ళందరూ ఇచ్చే గ్యారంటీ. దాన్ని ఎంతవరకు వాళ్ళు పాటిస్తున్నారో లేదు, వాళ్ళకు ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ ఒకసారి కనుక్కొని మీరు నా కోరిక ఏంటంటే, నాకు విన్నపం, మీకు స్కిల్ డెవలప్మెంట్ ఒకటి జరగాలి. ఇందాక మీరు చెప్తున్నట్టుగా మా తండ్రులు చెప్తా ఉన్నారు, మీరు మా అంత కష్టం పడలేక నేను వేరే ఉద్యోగాలు చేసుకోండి. ట్రెడిషనల్ హంటింగ్ వెళ్ళేవాళ్ళు ట్రెడిషనల్ హంటింగ్ వెళ్ళాలంటే వాళ్ళకి అది లబ్ధికి చేకూరేలా ఉండాలి. దానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం. అలాగే నిన్న కొల్లు రవీంద్ర గారి చేత కూడా మాట్లాడించాం. మిగతా మనకి మచిలీపట్నం కావచ్చు, అంతర్వేది కావచ్చు, మిగతా మత్స్యకార సంఘాలతో మన గొడవలు ఉన్నాయంటే దాన్ని ఒక అమికబుల్గా ఒక సామరస్యపూర్వకమైన పరిష్కారం వెతికి మనం ఎలా పట్టుకోవాలి. అలాగే రింగ్ వలయదని చెప్తా ఉన్నారు, అది ప్రత్యేకించి మాకే అప్లై చేస్తాం, మిగతా చోట్లకి అప్లై చేయట్లేదు. దాని మీద కూడా ఒకసారి ఆ పాయింట్ కూడా నోట్ చేసుకుని దాని గురించి కూడా మాట్లాడతాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్, మీకు ప్రత్యేకించి ఇలాంటి పరిశ్రమలు వచ్చినప్పుడు మీకు అదనంగా మీకు ఏమేమి స్కిల్స్ ఇస్తే బాగుంటుంది అదొకటి. వీటితో పాటు ఏదన్నా నష్టం జరుగుతున్నప్పుడు మీకు గతంలో ఓఎన్జీసీకి నష్టపరిహారం ఇచ్చినట్టుగా అట్లా ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలంటే అది కూర్చోబెట్టి ఇండస్ట్రీస్ మినిస్టర్ తోటి సీఎం గారి ఆధ్వర్యంలో ఒకసారి సీఎం గారి ఆధ్వర్యంలో దీన్ని ఒకసారి ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి నాకు ఇవన్నీ చేయడానికి నాకు ఇవన్నీ చేయడానికి మీరు ఎంత సమయం ఇస్తారో నాకు చెప్పండి. అట్లీస్ట్ మిమ్మల్ని నాకు మిమ్మల్ని ఏదో మాట్లాడేసి వెళ్ళిపోవడానికి కాదు, మీరే నాకు ఒకసారి అనుకుని ఒకసారి కలెక్టర్ గారికి చెప్పండి, ఇప్పుడు చెప్పకపోయినా మీరు ఒక డేట్ చెప్పండి, నాకు మాకు ఇంతలోపు ఒక పరిష్కారం కావాలంటే కలెక్టర్ గారు కూడా ఎంత ప్రాక్టికల్ నాకు చెప్తే నేను దాన్ని బట్టి మళ్ళీ వచ్చి నేను దీని గురించి ఎంతకాలం పడుతుంది మనం దీని మీద ఒక సమగ్రమైన ఒక చెప్పండి.
ఈరోజు తొమ్మిదో తేదీలో ఉన్నాం. వంద రోజులు పర్లేదా?
అంటే త్రీ మంత్స్కి ఒక పరిష్కార మార్గం తీసుకొస్తాం. అంటే ఎవరితో మాట్లాడాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి, స్టేక్ హోల్డర్స్ ఎవరు, మన మీరు ఇండస్ట్రీస్ మాట్లాడాలి, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, అలాగే పారిస్ పరిశ్రమ ఇండస్ట్రీస్ మినిస్టర్తో మాట్లాడాలి, ఫిషరీస్ మినిస్టర్తో మాట్లాడాలి.
ఇండస్ట్రీస్,
ఇంతమంది స్టేక్ హోల్డర్స్ని కోఆర్డినేట్ చేస్తే ఇప్పుడు ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసామో ఇప్పుడు రాజప్ప గారు చెప్పినట్టుగా మళ్ళీ మిగతా కూడా వస్తాయి. సో వీటన్నింటినీ పెట్టుకొని ముందు ఒక ఫస్ట్ లేయర్ సొల్యూషన్ ఎతకడానికి ఆ పరిశ్రమ ఒక పాల్ ప్లానింగ్ పట్టుకురావడానికి, ఇంక్లూడింగ్ ఉద్యోగాలు కావచ్చు, మనకి కాంపెన్సేషన్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, కామన్ అఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, అలాగే ఉప్పాడ తీర ప్రాంతం రక్షణ కావచ్చు, వీటన్నిటికీ ఎందుకంటే నిన్న పంపించాను తీర ప్రాంతానికి హోమ్ మినిస్టర్ గారికి, మళ్ళీ మళ్ళీ ఇంకోసారి నేనే రిమైండ్ చేశాను. మీకు నేను మాటిస్తున్నాను, అవసరమైతే నేను ఢిల్లీకి వెళ్ళి అది మటుకు చేస్తాను చేస్తాను అంటే అది మటుకు నా బాధ్యత. అందుకని మీరు ఒక నా కోరిక ఏంటంటే ఒకసారి ఒక మూడు నెలలు ఒక వంద రోజులు సమస్య సమయం ఇవ్వగలరా అని ఒకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను. పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ, మీరు వన్ గారు, మీరు మీరు కొండబాబు గారు, దొరబాబు గారు, ఓకేనా?
మత్స్యకారులు ఉప్పాడ తరపు నుంచి, తొండంగి తరపు నుంచి we really thank. రెండున్నర గంటలు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఓన్లీ దీని గురించి మాత్రమే మాట్లాడారు. ఎవరు ఏమన్నా అన్ని సమస్యలు అర్థం చేసుకున్నారు. ఇంత సమయం కేటాయించారు. Thank you sir.